ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఎన్ని పాల కూడానా ఇది? ఎన్ని పాల కూడా?
ఆరు దులిపింది.
ఆరు దులిపిందా? ఎంత ఉంటుంది రేటు ఇప్పుడు ఇది?
రేటు 1,70,000, 1,70,000.
1,70,000, 170 చెప్తున్నారు. 1,70,000.
పోనే.
అడిగారు ఎవరైనా?
చూస్తున్నారు, ఇంకా అడగరు.
చూస్తున్నారా? చలిమిల్ల, పెబ్బేరు, వనపర్తి జిల్లా వాళ్ళది ఇది.
అడగాల, అడగాలి, అడగండి మన.
నెంబర్ చెప్పానండి ఇది నెంబర్.
అన్న నెంబరా?
చెప్పు చెప్పు. 6300104318. చాలా కోడలు అయితే ఉన్నాయి వీళ్ళవి. చెలిమిల్ల, పెబ్బేరు, వనపర్తి జిల్లా. ఇక్కడ కనిపించే అన్ని వాళ్ళ కోడలు. ఇవన్నీ వ్యాపారం చేస్తున్నారు వీళ్ళు.